మాతృదేవోభవ. నేను డాక్టర్ శ్రీధర్. నా cell number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనము varahi devi గురించి కొన్ని విశేషాలు మనం చెప్పుకుందాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో varahi devi ఆవిడేం కొత్త ఆవిడ కాదు. మనకున్నటువంటి ముప్పై మూడు కోట్ల దేవతల్లో ఆవిడ కూడా ఒక దేవత. అనేక పురాణాల్లో ఆవిడ ప్రస్తావన ఉన్నది. ఏదో కొద్దిగా మూడు నాలుగు చోట్ల మాత్రము ఆవిడకి గుడులు కూడా ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు కాశీలో ఒక varahi devi గుడి ఉంది. ఆవిడ ఆ క్షేత్రాన్ని కాపాడుతూ ఉంటుందని చెప్పేసి చెప్తారు. ఆవిడ ప్రొద్దుట ఉదయాన్నే నాలుగున్నరకు లేచి ఎనిమిది గంటల వరకు కాశీ క్షేత్రం అంతా తిరిగి వస్తుంది అని చెప్పేసి చెప్తారు. ఈవిడ క్షేత్రాన్ని తిరిగి రక్షించడానికి వెళ్ళినప్పుడు ఆ ఉదయం నాలుగున్నర నుండి ఆ ఎనిమిది గంటల మధ్య లోపులో మాత్రమే ఆ గుడిని మనం దర్శించుకోవాలి. ప్రజల్ని దర్శనానికి వదులుతారు, ఆ తర్వాత దర్శనానికి వదలరు. అది కూడా ఆ గుడి మామూలు గుడుల్లాగా ఉండదండి. అది అది ఒక గుట్ట మీద ఉంది, ఒక కొండ, చిన్న సైజు కొండ, గుట్ట అంటే ఆ కొండ మీద ఒక గుడి లోపలకు ఉంటుంది, భూమిలోకి. మనం పైనుంచి ఉంటాము, గుడి కిందకు ఉంటుంది. డైరెక్ట్గా ఆవిడ్ని గుడిలో ఉండగా ఆవిడ యొక్క ఉగ్ర రూపాన్ని మనం చూడలేము. ఆవిడ ఒక రకమైనటువంటి తీవ్ర స్వభావం కలిగినటువంటి ఆవిడ. ఆవిడ్ని డైరెక్ట్గా చూడటం కొంచెం చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. ఆవిడ ఉగ్రత్వాన్ని మనం మానవులు తట్టుకోవడం కూడా కష్టం. అందుకోసం ఆవిడ బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే ఆవిడ యొక్క విగ్రహాన్ని మనము, ఆ గుడి కింద ఉంటుందని చెప్పుకున్నాం కదండి, ఆ మనం పైనుంచి చూస్తుంటాం. అక్కడ రెండు రంధ్రాలు ఉంటాయి. నేను కూడా చూశాను, మూడు సార్లు వెళ్ళినప్పుడు చూడడం జరిగింది. ఆ రంధ్రాల్లోంచి చూడాలి ఆవిడ్ని. ఆ రంధ్రాల్లోంచి అంటే పూర్తిగా మనకి విగ్రహం పూజారులు మరి కింద నుంచి వెళ్తారు, దీపం అవి పెడతారు. అక్కడేమి మీకు కరెంటు లైట్లు ఏమి పెట్టరండి, మామూలు దీపాలే ఉంటాయి. ఆ దీపం వెలుతులోనే మినుకు మినుకుమంటూ కనిపిస్తుంది మనకి. ఆ చిన్న కన్నం రంధ్రంలోంచి పైనుంచి అవి చూసేసి మీ కోరికలు ఏమైనా చెప్పుకుని వచ్చేసేయాలి. ఆ తర్వాత ఆవిడ వచ్చిన తర్వాత ఎనిమిది గంటల తర్వాత మనకు దర్శనానికి వదలరు. ఇది ఒక క్షేత్రం. ఇంకా రెండు, ఈ వరాహ అనేటటువంటి పేరుతో వచ్చేటటువంటి క్షేత్రాలు మనం చెప్పుకోవాలి అంటే తిరుమల కొండ మీద ఇటు పక్కన పుష్ వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కదండి. వెంకటేశ్వర స్వామి గుడికి పక్కన పుష్కరిణి నది ఉంది, పుష్కరిణి. ఆ పుష్కరిణికి అవతల పక్కన వరాహస్వామి గుడి ఉంది. ఆ వరాహస్వామి గురించి అక్కడ చరిత్ర స్థల పురాణం కనుక మనం చది చదివినట్లయితే అసలు వెంకటేశ్వర స్వామికి ఆ కొండ మీద ఆ స్థలాన్ని ఇచ్చినటువంటి వాడు ఆ వరాహస్వామి. అదే పెద్ద చరిత్ర ఉందండి. ఆయన హతీరామ్జీ అని చెప్పేసి ఒక ఆయన ఉండేవాడు. ఆయన, ఈయన వెంకటేశ్వర స్వామి, వీరంతా ఒక మిత్ర బృందంగా ఉండేవాళ్ళు. ఈ వెంకటేశ్వర స్వామి హతీరామ్జీ వారు పాచికలు ఆడుకోవటము అట్లా ఆ కాలంలో ఆ చరిత్రలో అదంతా ఒక రకంగా జరుగుతూ ఉంటుంది. అక్కడ వరాహస్వామిని దర్శించుకున్న మీదటే తరువాతనే వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే ఆ ఫలితం దక్కుతుందని చెప్పేది. పురాణం దగ్గరికి వెళ్తే చాలా చెప్పాల్సి వస్తుంది అనుకోండి. ఆ స్థలాన్ని ఇచ్చినందుకు ఆయనకి ఏంటి అంటే మొట్టమొదట వెంకటేశ్వర స్వామి నీ దర్శనం చేసుకున్న తర్వాత మాత్రమే నా దర్శనానికి రావాలి, అలా వచ్చి వస్తేనే నా దర్శనం చేసుకున్నటువంటి పుణ్యఫలం భక్తులకు కలుగుతుంది అని చెప్పేసి వెంకటేశ్వర స్వామి వారు చెప్పడం జరిగింది. ఇప్పటికీ అదే సాంప్రదాయం జరుగుతూ ఉంది. నేను కూడా తిరుమల కొండ మీద ఒక ఎనిమిది సంవత్సరాలు ఉన్న ఉండి జాబ్ చేసినటువంటి వాడిని. అంచేత నాకు అది బాగా తెలుసు. మా దాని పక్కనే మా ఇల్లు కూడా ఇంచుమించుగా చాలా దగ్గర, వాకబుల్ డిస్టెన్సు, ఆ ఉత్తరమాడ వీధిలోనే మా ఇల్లు ఉండేది. సరే, అప్పుడు కర్ర. ఇక మూడు, సింహాచలం, విశాఖపట్నం జిల్లాలో సింహాచలం అని ఉందండి. ఆ సింహాచలంలో ఉన్నటువంటిది మామూలుగా సింహాచలంలో ఉన్నటువంటి ఆయన నరసింహస్వామి అండి. అయితే ఆయనకి వరాహ నరసింహ నరసింహస్వామి అని చెప్పేసి మనం అందరూ చెప్పుకుంటూ ఉంటారు. ఆ వరాహం ఎందుకు వచ్చింది నరసింహస్వామికి? ఆల్రెడీ నరసింహస్వామి అన్నప్పుడే ఒక జంతు స్వభావం, జంతు యొక్క రూపం కనబడుతోంది, నరసింహ. మరి ఈ వరాహం ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆ ప్రాంతమంతా కూడా ఒకప్పుడు ఈ వరాహుడు అనేటటువంటి ఆయనకి చెందినటువంటిది. ఆ గుడి నిర్మించినటువంటి వాడు కూడా ఈ నరసింహస్వామికి ఆ గుడి నిర్మించి నిర్మించినటువంటి వాడు కూడా ఆ వరాహస్వామి అని చెప్పేసి పురాణాలు మనకు తెలియజేస్తున్నాయి. అందుచేత వరాహ నరహ నరసింహస్వామి అని చెప్పేసి అక్కడ బిరు. ఈ మూడు మాత్రమే నాకు తెలుసండి. ఇంకా ఎక్కడో ఉన్నాయంటారు, అవి అయితే నేను చూడలేదు, అంచేత నాకు పూర్తిగా కూడా తెలియదు. ఈ మధ్య కాలంలో చాలా ఈ గత పది సంవత్సరాల లోపలనే తిరుపతికి దగ్గరలో ఒక ఈ varahi అనేటటువంటి దేవతకి ఒక గుడి నిర్మించారు. చాలా అద్భుతంగా ఉందని చెప్పడం జరుగుతోంది. అయితే మనకు ఉన్నటువంటి ముప్పై మూడు కోట్ల దేవతల్లో ఒక దేవత ఈవిడ. మరి ఇన్నాళ్ళ నుంచి మరుగున పడి ఇప్పుడే బయటికి ఎందుకు వచ్చింది? ఈ మూడు ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి మూడు ప్రాచీనమైనటువంటివే. కానీ ఇప్పుడు ఈ తరానికి బయటకు వచ్చినటువంటి తిరుపతిలో ఆ గుడి కట్టిన తరువాత వచ్చింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ప్రస్తుత సమా సమాజంలో జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా ఇప్పుడు ఈ వరాహ వరా varahi అనేటటువంటి దేవతకి ప్రసిద్ధి రావడానికి కారణమైంది. ఎందుకని అంటే పవన్ కళ్యాణ్ అని చెప్పేసి మనకి మొన్నటి వరకు సినిమా యాక్టరు, ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆయన పార్టీ పెట్టి చాలా కాలం అయింది. చాలా కాలం అయి కూడా చాలాసార్లు పోటీ చేయలేదు, ఒక నిర్ణయం తీసుకోలేకపోయాడు. దాని మీద ఏదో అలా చేస్తూ ఉండేవాడు. ఆ పార్టీ ఉందంటే ఉంది, లేదంటే లేదు, అలాగే జరిగేది. తర్వాత అది ఎందుకులో ఎందుకునో కారణం తెలియదు కానీ ఆయన బయట పడలేకపోయాడు. సామాజిక కారణాలు అనేక రకాలు ఉండొచ్చు, మనకు తెలియవన్నీ. ఆ విధంగా ఆయన పార్టీ పెట్టి ఎందుకు పెట్టాడో ఆయనకే తెలియకుండా అలా చాలా కాలం గడిచిపోయిందండి. దగ్గర సుమారుగా పది సంవత్సరాల పా కాలం పాటు గడిచిపోయింది అదేవిధంగా. అయితే ఈ మధ్య కాలంలో ఈ పవన్ కళ్యాణ్ అనేటటువంటి ఆ వ్యక్తి ఈ varahi యజ్ఞం అని చెప్పేసి హోమం అనో ఏదో పెట్టాడండి. ఆ ఆ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాళ్ళు కొంత కారణమైతే ప్రజల్లోకి తీసుకురావడానికి మన ఛానల్ మిత్రులు ఉన్నారు కదండి, వీళ్ళందరూ కూడా అవన్నీ వాళ్ళకి ఏదో ఒక న్యూస్ కావాలి కదండి. ఆ ఆ కారణంగా దాన్ని వాళ్ళు కూడా పేపర్లో, పత్రికల్లో, టీవీల్లో, అనేక రకాలుగా యూట్యూబుల్లో అనేక రకాలు చేశారు. మొత్తం మీద ఈ varahi అనేటటువంటి ఆవిడ ప్రజల్లోకి బాగా విస్తృతమైందండి. గత ఈ పది సంవత్సరాల లోపులోనే ఈ పది సంవత్సరాల లోపులోనే ఆవిడ ఫేమస్ అయ్యారు. ఆవిడే కొత్త ఆవిడేం కాదు కానీ పాత ఆవిడే కానీ అందులోకి మానవ స్వభావం ఎలా ఉంటుంది అంటే, మనకి మొదటి నుంచి ఉన్నటువంటి దేవతలు ఉన్నారు కదా, అది చేసుకోవచ్చు. కానీ కొన్ని యథార్థాలు మాట్లాడక తప్పదండి. మన వాళ్ళకి ఇంకా ఏదో దేవుడు, ఎందుకంటే అసాధ్యమైనటువంటి కోరికలు, ఎన్నో కోరికలు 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 కోరికలు, సాధ్యం అసాధ్యం అనే క్వశ్చన్ లేదండి. ఏంటో భయంకరమైనటువంటి కోరికలు. ఆ కోరికల ద్వారా ఏ దేవుడు మనకి త్వరగా తీరుస్తాడు? షార్ట్ కట్ కావాలి మనకి. ఇలాగ సంవత్సరాలు పూర్వకాలంలో వాళ్ళందరూ వందల సంవత్సరాలు తపస్సు చేసి సాధించి, వంద సంవత్సరాలు వందల సంవత్సరాలకు మన వయసే లేదు, ఆయుషే లేదు. కాబట్టి ఇందులో మనం షార్ట్ కట్ ఎత్తుక్కోవడానికి ప్రారంభం చేశారు. ఈ ప్రారంభంలో వీళ్ళకి కొత్త కొత్తవి ఏవో, అంటే కొత్తవంటే కొత్తవి కాదండి, ఈ ముప్పై మూడు కోట్ల దేవతల్లోంచి ఒకళ్ళని పట్టుకురావటం, ఇది ఇంట్రడ్యూస్ చేసి ప్రజల్లో వదలటం. అక్కడ తప్పేం కాదండి, చేయొచ్చు. కానీ పాత వాళ్ళని వీళ్ళు మర్చిపోతున్నారు. నువ్వు చిన్నప్పటి నుంచి నువ్వు పూజిస్తున్నావు కదా, వెంకటేశ్వర స్వామిని పూజిస్తున్నావు, రాముని పూజిస్తున్నావు, కృష్ణుని పూజిస్తున్నావు, శివుని పూజిస్తున్నావు. ఎంతోమంది ట్రెడిషనల్గా మనకు మన మన తాతలు ముత్తాతల దగ్గర నుంచి పూజిస్తున్నటువంటివన్నీ పక్కన పెట్టేసి వీటికి అత్యంత ప్రాముఖ్యతనిస్తున్నారు. వీటికి అంత ప్రాముఖ్యత ఉన్నదా అంటే అది భగవంతుడికే తెలియాలి.
ప్రజలు అనుకుంటే దేనికైనా ప్రా ప్రాధాన్యత ఇచ్చేయగలరు. అసలు వాటికంటే కూడా సిసలు వాటికి ప్రాధాన్యత ఇచ్చేయగలరు. ఆ విధంగా మొత్తం తప్పేం కాదు ఇది. ఆవిడ కూడా మన దేవతే, చక్కగా మీరు పూర్తి చేసుకోవచ్చు, దానిలో ఏ సందేహం లేదు. కానీ పాత వాళ్ళని మర్చిపోకూడదు, అవి అసలైనటువంటివి, మా తాత ముత్తాతల నుంచి సృష్టి మొదటి నుంచి వస్తున్నటువంటివి. సరే, మొత్తం మీద ఈ varahi గారి గురించి ఏంటంటే, ఈవిడ కూడా ఒకప్పుడు సప్తమాతృకలకు సంబంధించినటువంటి ఒక ఆవిడ, సప్తమాతృకుల్లో ఒక ఆవిడ. తర్వాత లలితాదేవి, మన లలితా సహస్రనామం అది చదువుతుంటాం కదండి, ఆ లలితాదేవి ఆవిడ భండాసురుడు అనేటటువంటి రాక్షసుడి సంహారం కోసం సైన్యంతో బయలుదేరి వెళ్ళినప్పుడు ఈ యొక్క ఆ సైన్యానికి ఈ varahi అనేటటువంటి ఆవిడ సైన్యానికి అధ్యక్షురాలుగా అధ్యక్ష పాత్ర వహించి మొత్తం మీద ఆ భండాసురుడు అనేటటువంటి వాడిని సంహరించడం జరిగింది. అందుచేత వీళ్ళంతా ఏంటంటే ఆ దేవుని కనుక పూజించినట్టయితే మన సర్వశత్రువుల్ని కూడా నాశనం చేసేస్తుంది అనేటటువంటి విషయాన్ని వీళ్ళు ఊహించుకోవడం కానివ్వండి, యథార్థం కానివ్వండి, మొత్తం మీద ఈ విషయం మాత్రం యథార్థంగా ప్రజల్లోకి వచ్చేసింది. ఇప్పుడు ప్రతి వాళ్ళు ట్రెండ్ అయిపోయిందండి ఇది. ఈ విధంగా varahi తప్పేం కాదండి, మన దేవతల్లో ఒక ఆవిడ. ప్రతి మనం చెట్లు పూజిస్తాం, పుట్టను పూజిస్తాం, క్రిమి కీటకాదుల్ని పూజిస్తాం, బల్లిని పూజిస్తాం, పాముని పూజిస్తాం, క్రూర జంతువులైన సింహాన్ని పూజిస్తాం, అన్నింటినీ పూజిస్తాం, తప్పేం కాదు. కానీ ఏంటంటే కొత్త కొత్తవేవో తీసుకురావటం, ఈ కొత్త దానికి ఒక్క కొంచెము హద్దు మీరి ముందుకు స్టెప్ వేసేస్తూ ఉంటారు మన వాళ్ళు. దాన్ని వేలం వెర్రి అని కూడా అంటుంటారు వాడుక పదంలో. కానీ మన సశాస్త్రీయమైన పదం మాత్రం అది కాదు, కొంచెం ఇది చేస్తూ ఉంటారు. ఇక్కడ ఇంకా ప్రత్యంగిర గుడి, ప్రత్యంగిర ఉన్నాయి కదండి, అక్కడ కూడా varahi అనేటటువంటి ఈ దేవతని పూజించడం జరుగుతూ ఉంటుంది. అది దానికి హోమాలు అవి ఉంటాయి. ఆ హోమాలు కూడా చిత్ర విచిత్రమైనటువంటి పద్ధతుల్లో మిరపకాయలతో హోమాలు చేయటం. మరి అయితే నేను మంత్రశాస్త్రం అయితే చదవలేదు, ఆ మంత్రశాస్త్రంలో ఉన్నాయంటారు. అవి ఎండు మిరపకాయలతో హోమం చేయటం, ఇట్లాంటి ఇవన్నీ ఏంటంటే ఒక దైవిక అదే ఏమనాలి దైవి దేవికి సంబంధించినటువంటివి. ఇవి కొంచెము హార్డ్గా ఉండేటటువంటి. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదండి ఇందాక, కాశీలో అమ్మవారిని ఆవిడ ఎనిమిది గంటల తర్వాత తను వచ్చి తన గుళ్ళో కూర్చున్న తర్వాత దర్శనానికి కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి. అంటే ఒక రకమైనటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అందుచేత పూజ చేసేటప్పుడు సాత్వికంగా ఉండేటటువంటి దేవుళ్ళని, మనం ఎప్పటి నుంచో పూజించే దేవుళ్ళని పూజించటం మనకి హాని కలిగించదు. ఇటువంటి వాటిలో ఏ మాత్రం తప్పు జరిగినా చాలా కష్టాలు ఎదుర్కో, మనం ఏదో సుఖాలు కావాలని మనం చేస్తున్నాము, కానీ సుఖాలకి బదులుగా మనకి కష్టాలు ప్రాప్తించేటటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. దీనికి బీజాక్షరాలు అని చెప్పి చెప్తున్నారు కొంతమంది, కొన్ని బీజాక్షరాలు చెప్తున్నారు, వేరే వాళ్ళు ఇన్ని రకాలు ఉండవండి. మరి నాకు తెలిసినంత వరకు బీజాక్షరాల్లో ఇన్ని రకాలు ఎందుకు ఉంటాయండి? బీజాక్షర మంత్రాల్లో ఒకటే ఉండాలి కదా ఎవరు చెప్పినా, కానీ చెప్తున్నారు. ఓకే, మరి ఏంటి what is what అని చెప్పడానికి, ఏంది కరెక్టు ఏది కాదు అని చెప్పడానికి, నిర్ణయించడానికి మనకు ఆ సమర్థత చాలదు. తప్పేమీ కాదు, చెయ్యండి, కానీ దానికి ఆ పరిమితి మించి మీరు ఎక్కడికి వెళ్ళవద్దండి. ఈ విధంగా చేసినట్టయితే అమ్మవారి యొక్క కృప మనకి తప్పకుండా జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంకా శ్వేత వరాహ కల్పం అని చెప్పేసి మనకి మన సంకల్పంలో కూడా శ్వేత వరాహ కల్పం అనేటువంటిది అంటే ఎప్పుడుదండి ఇది చాలా ఒక కల్పం అంటే ఈ కాల పరిగణన చేసేటప్పుడు అందులో కూడా ఆ కల్పానికి సంబంధించినటువంటి దానిలో కూడా శ్వేత వరాహ కల్పం అనేది ఇది అతి ప్రాచీనమైంది, అందులో ఏ సందేహం లేదండి. అందుచేత దీనికి తగినటువంటి విధంగా మాత్రం పక్కాగా తెలుసుకుని చెయ్యండి. ఈ మిరపకాయలు అంటే కొంచెం ఉగ్రత ఉంటుంది, అది తట్టుకోగలగాలి. అయినా ఒకటేంటంటే మనం ఒక గమ్యం చేరాలి అనుకున్నప్పుడు ఒక్క కొమ్మ, ఒక చెట్టుకి ఒక్క కొమ్మను పట్టుకుని చివరికి వెళ్తే చివరి దాకా వెళ్ళొచ్చు, అంతేగాని దాని మధ్యలో వదిలేసి అక్కడ దాకా కష్టపడి వెళ్ళావు కదా, అక్కడి నుంచి ఇంకా ఎంత దూరం ఉందో అని చెప్పేసి మళ్ళీ వెనక్కి వచ్చి ఇంకో కొమ్మ పట్టుకు వెళ్తే ఎక్కడికి వెళ్తారు మరి? మీరు ఎంతసేపు ఈ కొమ్మ కాదని ఆ కొమ్మ, ఆ కొమ్మ కాదని ఈ కొమ్మ తిరగటంతో సరిపోతుంది. ఏ ఒక్క కొమ్మని ఆ చెట్టు చివరిదాకా మీరు చూడలేరు. కాబట్టి చక్రంగా ఆలోచించుకోండి. మీరు నేనేదో చెప్పాను ఇది ఏ కరెక్ట్ అనుకోవద్దండి, మీ ఆలోచన మీకుంటుంది. మనిషికి రెండు మెదళ్ళు పెట్టాడు, చిన్నది పెద్దది అని. మీ ఆలోచన మీరు చేయండి చక్కగా, తప్పేం కాదు, పూజించండి. కానీ దానికి ఉపాసనలు ఇలాంటి చాలా భయంకరమైన కొన్ని నియమాలు ఉంటాయి. అవన్నీ కూడా చాలా విజ్ఞులైనటువంటి వాళ్ళు, పెద్దలైనటువంటి వాళ్ళు, ఆ ఉపాసన ఉన్నటువంటి వాళ్ళు దగ్గర ఒక్క అందులో విసర్గ కాదు, లకార పుల్లు కాదు, సున్నా కాదు, ఏ ఒక్కటి తేడా రాకూడదు. బీజాక్షర మంత్రాలు చాలా ఎంత త్వరగా ఫలితాన్ని ఇస్తాయో ఏ మాత్రం తప్పు పలికినా అంత కొంచెం విపరీతమైనటువంటి పరిణామాలు ఇస్తాయి. ఇప్పుడు మామూలుగా మనం ఈ వేద మంత్రాల్లో కూడా వీటికి ప్రకాశక మంత్రాలు అంటారు, అవి సాత్వికమైనటువంటి మంత్రాలు. అంచేత మీరు తగిన విధంగా మీరు పూజ చేసుకోండి. పెద్దల పెద్దల దగ్గర కొంచెం ఆ మంత్రాలు అవి తెలుసుకుని అనుభవజ్ఞుల దగ్గర ముందుకు వెళ్ళొచ్చు, దీంట్లో ఎటువంటి అభ్యంతరం లేదు. ఈ విధంగా మనం శ్వేత ఈ varahi గురించి మనం చెప్పుకోవడం ఒక జరుగుతున్నటువంటిది. అందరు రేపు దీనికి ఆషాఢ శుక్లపక్ష పాడ్యమి రోజు నుంచి తొమ్మిది రోజులు నవరాత్రులను చేస్తూ ఉంటారట. ఇంతకుముందు అయితే నేను ఎక్కడా చూడలేదు అని శాస్త్రాల్లో చెప్తున్నాయని చెప్పి పెద్దలందరూ చెప్తున్నారు. అందుచేత రేపు ఆ పాడ్యమి నుంచి, అమావాస్య వెళ్ళినటువంటి పాడ్యమి నుంచి, అంటే జూలై ఆరు అనుకుంటానండి, ఆ రోజు నుంచి ప్రారంభమవుతుంది. ఆ తొమ్మిది రోజులు చేసేవాళ్ళు మాత్రం అతి శ్రద్ధగా పెద్దల ద్వారా తెలుసుకుని మాత్రం చేయండి. మంచి ఫలితాలు లేకపోతే పెద్దలు కూడా ఏం చెప్పరు. చాలా చక్కటి ఫలితాలు కొంచెం ఎర్లీగాను ఉండొచ్చు. అంచేత మీరు పెద్దల దగ్గర కొంచెం వారి ఆశీస్సు తీసుకుని, వారి దగ్గర శిక్షణ తీసుకుని మీరు ప్రార్థన మన పూజలు అవి ప్రారంభించండి. శుభం భూయాత్.